Hi hello, welcome to my channel ANUSHA vlogs. ఈరోజు అయితే మా హనమ్మ అయితే శివలింగం అయితే చేస్తుంది గోధుమ పిండితోటి. మనం ఏం చేస్తే మన పిల్లలు కూడా అవే చేస్తారు అన్నదానికి నిజంగా అసలు అన్నమాట. నేనైతే ఇంట్లో శివలింగం పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను కార్తీక పౌర్ణమి రోజు. సేమ్ శివలింగం ఎట్లుందో అట్లాగే చేయడానికి అయితే ట్రై చేసింది. ఒక్కటి చేయడానికి ఇబ్బంది పడుతుంటే కొంచెం హెల్ప్ కూడా చేసా, చాలా మంచిగా అనిపించింది అసలు. తన ఇంతకు ముందు కూడా పత్తి ఉంటుంది కదా, మనం ఒత్తులు వేస్తుంది దీపారాధనకు ఒత్తులు వేస్తుంటే ఆ పత్తి తీసుకొని అందులో కొంచెం వాటర్ అద్దేసి గోడకైతే పెట్టింది అనమాట. శివుడివి కళ్ళు, ముక్కు, ఇక్కడ పైన మూడో కన్ను బొమ్మ, అంటే మూడో కన్ను ఉంటుంది కదా, రెండు కన్ను అంటే కనుబొమ్మల మధ్య పైన ఉంటుంది కదా మూడో కన్ను శివయ్యకు, అది కూడా పెట్టింది. ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట. ఎవరు మమ్మీ ఈయన అంటే, ఈయన నా శివుడు శివయ్య అని చెప్పింది. సరేలే తను చేస్తుంది అనేసి నేను సరేలే ఓకే అనేసి హెల్ప్ అయితే చేస్తున్నాను. అయితే నేను పూజ కోసం అయితే దేవుడు అంటే శివయ్యకి ఎక్కువ ఇష్టమైనవి బిల్వపత్రము అవి పెడతాం కదా శివయ్యకు. అయితే అవి చూసి ఇవి పెట్టాలి మమ్మీ అనేసి తమలపాకు శివయ్య పెట్టడానికి, అలాగే బిల్వపత్రము అవన్నీ ఉంటాయి కదా పత్రి తీసుకొచ్చి అయితే పెట్టింది. కాలభైరవ అష్టకము, ఓం నమో వాసుదేవ ఇవైతే కొన్ని కొన్ని అయితే సగం సగం విడిచిపెట్టి పాడింది. మీరే చూడండి.
శివుడు గణపతి వాళ్ళ డాడీ.
గణపతి వాళ్ళ నాన్ననా?
శివుడు కప్పుల శివుడు ఆయన. కప్పుల శివుడు.
కుప్పుల శివుడా అంటే?
అది దేవుడు.
అది దేవుడేనా? ఏడ చూసినట్ల శివలింగం నువ్వు?
శివలింగాన్ని బర్త్డే రోజు అప్పుడు పోయినాం చూడు.
ఏడికి పోయినాము?
శివలింగం.
శివాలయం కన్నా? ఓ ఓకే. ముఖ్యంగా దేవరాజ సమయం వాడు.
దేవరాజ.
వాననాయి పంకజం వ్యాలయజ్ఞ సూత్ర విందు శేఖరం కృపాత్మయ కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ముఖ్యంగా కాలభైరవం భజే.
వాష్టకంలో కాలభైరవ వాష్టకం.
రుద్రాయ వాడు లేకపోతే ఓం నమో రుద్రాయ.
భగవతే.
పాడు.
ఓం నమో భగవతే వాసుదేవ. శివుడు స్కూల్కి మొక్కి పోతా స్కూల్కి.
స్కూల్కా? చెప్.
చిన్నదేమో నాది, బలిసింగలేమో మా మమ్మీది.
శివలింగమా? పూజ రూమ్లో పెట్టుకో.
లాస్ట్కి పూజ రూమ్లో పెట్టి పూజ కూడా చేయించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.